Mega Allu ఫ్యామిలీల మధ్య గొడవ తారస్థాయికి చేరుకుందా? అల్లు అర్జున్పై mega family కక్ష కట్టిందా? జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ రెండు ఫ్యామిలీల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్న మాట వాస్తవమే అనిపిస్తుంది. తాజాగా సంధ్యా థియేటర్ ఘటనపై స్పందించిన A P deputy C M Pawan Kalyan తప్పంతా అల్లు అర్జున్దే అంటూ స్టేట్మెంట్ ఇవ్వడంపై ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఇటు ఆంధ్ర రాష్ట్రంలో హీట్ పెరిగింది. ఘటన జరిగిన వెంటనే అల్లు అర్జున్ స్పందించి ఉంటే ఈ వివాదం ఇంతవరకు వచ్చేది కాదంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మహిళా దుర్మరణం పాలైన వెంటనే అల్లు అర్జున్ పరామర్శించకపోవడాన్ని కూడా పవన్ తప్పుపట్టారు. ఓ విధంగా అల్లు అర్జున్లో మానవతా దృక్పథం తప్పినట్లయిందని చెప్పేసి కూడా pawan kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంత చేసినా అల్లు అర్జున్ అరెస్టు చేసిన తెలంగాణ ప్రభుత్వంపై, సీఎం రేవంత్పై ఒక్క మాట కూడా అనకుండా పైగా వాళ్ళు చేసింది కరెక్టే అన్నట్లుగా పవన్ మాట్లాడాడు. మరోవైపు పవన్ వ్యాఖ్యలపై allu arjun fans wild fire అవుతున్నారు. పవన్ స్టేట్మెంట్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్దేశ్యపూర్వకంగానే జనసేనాని అల్లు అర్జున్ టార్గెట్ చేశాడంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.